Breaking news. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి Amit Shah చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. దీనిపై విపక్షాలు ఆందోళనకు దిగాయి. ఈ క్రమంలోనే తమిళ నటుడు Tamilaga Vettri Kazhagam పార్టీ అధ్యక్షులు విజయ్ గట్టి కౌంటర్ ఇచ్చారు. కొంతమందికి అంబేద్కర్ పేరు అంటే గిట్టదంటూ విమర్శలు చేశారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. అంబేద్కర్ భారత పౌరులందరికీ స్వాతంత్ర స్ఫూర్తిని రగిలించిన సాటిలేని రాజకీయ మేధావి అంటూ విజయ్ వ్యాఖ్యానించారు. ఆయన అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి అని అభివర్ణించారు. సామాజిక న్యాయానికి ప్రతీకగా నిలిచిన అంబేద్కర్ పేరు వింటేనే ఒళ్ళు పులకరిస్తుందంటూ ఎక్స్లో రాసుకొచ్చారు. దళపతిగా సినీ రంగంలో తనదైన ముద్ర వేసుకున్న నటుడు విజయ్ Tamilaga Vettri Kazhagam పేరుతో ఇటీవల రాజకీయ పార్టీని ఏర్పాటు చేశారు. పార్టీకి సంబంధించిన జెండాను ఆవిష్కరించారు. పార్టీ మొదటి ర్యాలీలో బాబాసాహెబ్ అంబేద్కర్, పెరియార్ ఈవి రామస్వామి, కె కామరాజ్ వంటి మహనీయుల ఆశయాలతో పార్టీని ముందుకు తీసుకెళ్తానని విజయ్ తెలిపారు. తమిళనాడులో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి విజయ్ సారథ్యంలోని టీవీకే పార్టీ సిద్ధమవుతుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా input editor Srikanth news room నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. Yes Srikanth.
Yeah Sunitha, good afternoon. Parliament లో అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి Amit Shah చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు దేశ వ్యాప్తంగా తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ప్రతిపక్షాలు కూడా ఇప్పటికే అందరూ బైకాట్ చేసి, అంటే పార్లమెంట్ ఆవరణలో బైకాట్ చేసి వాళ్ళంతా నిరసన వ్యక్తం చేస్తున్నారు. పార్లమెంటు కూడా వాయిదా వేయడం జరిగింది. ప్రతిపక్షాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. అటు దేశవ్యాప్తంగా కూడా ఆందోళనలు ఎక్కువగా చేపడుతున్నారు. ఇంకా దీంట్లో భాగంగా అటు తమిళ నటుడు, Tamilaga Vettri Kazhagam పార్టీ అధినాయకుడు విజయ్ కూడా దీనిపైన స్పందించడం జరిగింది. Amit Shah చేసినటువంటి వ్యాఖ్యలకు ఆయన గట్టి కౌంటర్ ఇచ్చాడు. కొంతమందికి అంబేద్కర్ పేరంటే ఎలర్జీ అనుకుంటా, ఆయన పేరు నచ్చదు కావచ్చు అంటూ కూడా Amit Shah ఉద్దేశించి విజయ్ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంబేద్కర్ భారత పౌరులందరికీ స్వాతంత్ర స్ఫూర్తినిచ్చేటువంటి ఒక సాటి లేని రాజకీయ మేధావి అంటూ కూడా విజయ్ తన మాటల్లో చెప్పడం జరిగింది ఎక్స్ ద్వారా. అంతేకాదు, అంబేద్కర్ వారసత్వం అటు అట్టడుగు వర్గాలకు ఒక ఆశా జ్యోతిలాగా ఉంటుంది, సామాజిక అన్యాయానికి వ్యతిరేకంగా ప్రతిఘటనకు ఒక ప్రతీక అంటూ కూడా మాట్లాడడం జరిగింది. అంతేకాదు, అంబేద్కర్ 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 అని మన పెదవులపై ఆనందంతో నిత్యం ఆయన నామాన్ని జపిద్దామంటూ కూడా విజయ్ చెప్పడం జరిగింది. అయితే ఈ మాట ఎందుకన్నాడంటే అంబేద్కర్ అంబేద్కర్ అంటూ కొంతమంది ఫ్యాషన్ గా మాట్లాడుతున్నారు, అంబేద్కర్ అంబేద్కర్ అని ఫ్యాషన్ గా చూస్తున్నారు, అదొక ఫ్యాషన్ అయిపోయింది అంటూ కూడా Amit Shah చేసినటువంటి వ్యాఖ్యలు. సో దానికి కౌంటర్ గా మన నోటి పైన ఒక నానుగు లాగా ఉండాలంటూ కూడా అవే వ్యాఖ్యలు తీసుకొని విజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఈ రోజు కౌంటర్ అయ్యాయి. సో అంటే దీంట్లో ఒకసారి Amit Shah ఏమన్నారండి అనేది కూడా ఒకసారి చర్చించాలి. రాజ్యాంగంపై చర్చ సందర్భంగా రాజ్యసభలో Amit Shah మాట్లాడడం జరిగింది ఈ మాటలు. ఈ మధ్య కాలంలో అంబేద్కర్ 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 అని అనడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ప్రతిపక్షాలు తరచూ దేవుడి పేరు స్మరించుంటే స్వర్గాన్ని చేరుకునే వాళ్ళంటూ కేంద్ర హోంమంత్రి Amit Shah ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో వెంటనే Amit Shah వ్యాఖ్యలపైన కాంగ్రెస్ పార్టీ మండిపడ్డది. బీజేపీకి అంబేద్కర్ పై ఎలాంటి దురుద్దేశం ఉందో ఈ నేపథ్యంలో అర్థమవుతోందంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే నిన్న అటు Amit Shah కూడా ప్రెస్ మీట్ పెట్టి తను బదులిచ్చారు, తన వ్యాఖ్యల్ని వక్రీకరించారు. నేను ఎప్పుడు అంబేద్కర్ కు వ్యతిరేకంగా మాట్లాడలేదు, నా వ్యాఖ్యల్ని కాంగ్రెస్ పార్టీ వక్రీకరించిందంటూ కూడా ఆ పార్టీ అవాస్తవాల్ని ప్రచారం చేస్తోంది. నా స్పీచ్ ను మొత్తం ఎడిట్ చేసి ప్రజలకు షేర్ చేస్తోంది. స్పీచ్ మొత్తం కూడా వినాలి అంటూ కూడా ప్రజలకు నిన్న Amit Shah విజ్ఞప్తి చేయడం జరిగింది. అప్పుడు ఆ నిజమేందనేది ప్రజలకు అర్థమవుతుంది అంటూ కూడా Amit Shah చెప్పడం జరిగింది. అంతేకాదు, కలలో కూడా అంబేద్కర్ ను కించపరచనని, పార్టీ నుంచి తాను వచ్చారని, అట్లాంటి పార్టీని గౌరవిస్తానంటూ కూడా చెప్పడం జరిగింది. తన స్పీచ్ ను ఎడిట్ చేసి సర్క్యులేట్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా Amit Shah చెప్పడం జరిగింది అంబేద్కర్ పైన చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో. సో ఈ పేరు ఏదైతే పదే పదే చెప్పుకునే ఫ్యాషన్ ఉందని ప్రతిపక్షాలు దేవుడి పేరు పెట్టుకుంటే స్వర్గాన్ని చేరుకునేవారు అని చేసినటువంటి వ్యాఖ్యలను ఉద్దేశించి అటు తమిళనాడులో కూడా నిజానికి ఒక రాజకీయ వాతావరణం వేడెక్కిందని చెప్పాలి. మరోవైపు ఉత్తర తమిళనాడులో ఉన్నటువంటి ఈ విక్రవాండిలో కూడా మొదటిసారి తన పార్టీ మొదటి ర్యాలీ సందర్భంగా కూడా అటు సైద్ధాంతిక గురువుల్లో ఇది టీవీకే తమిళనాడులో విజయ్ పెట్టినటువంటి టీవీకే పార్టీ ఏదైతే ఉందో సైద్ధాంతిక గురువుల్లో అంబేద్కర్ ను కూడా చేర్చి చెప్పినటువంటి విషయం తెలిసింది. సో ఆ ప్రాంతం ఏదైతే ఉత్తర తమిళనాడు ప్రాంతం ఉందో ఆ ప్రాంతం మొత్తం కూడా దళిత జనాభా ఎక్కువగా ఉంటారు. సో విదుతలై చిరుతుగలై కచ్చి అధ్యక్షుడు టోల్ బలమైన కోటగా దాన్ని పరిగణించబడుతుందని చెప్పాలి. సో ఇట్లా నేపథ్యంలో వీసీకేని గతంలో ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక మినీ ఇండియా అని కూడా పిలిచేవారు అన్నటువంటిది కూడా ఒక ప్రధానమైనటువంటి చర్చ అక్కడ ఉంది. సో ఏమైనా తమిళనాడు రాజకీయాల్లో Amit Shah అటు విజయ్ Amit Shah చేసినటువంటి వ్యాఖ్యలను ఉద్దేశించి చేసినటువంటి ప్రకటన ఒకటైతే కనుక, సో ఇప్పటికే అంటే ఈ Amit Shah చేసినటువంటి వ్యాఖ్యలను ఉద్దేశించి పార్లమెంట్ లో కూడా, ఆ పార్లమెంట్ ఆవరణలో కూడా ఇప్పటికే నల్ల రంగులతోటి, నల్ల రంగు డ్రెస్సులతోటి విపక్షాలన్నీ నిరసన తెలుపుతున్నాయి.
Amit Shah వ్యాఖ్యలకు
శ్రీకాంత్, మీరు చెప్తున్నట్లుగా ఇప్పుడు ఏదైతే Amit Shah comments కి ఇప్పుడు ఏకంగా విపక్షాలన్నీ కూడా ఏకమవుతున్నట్లు తెలుస్తుంది. సో ఇలాంటి టైంలో Amit Shah ఏమైనా దీనికి సంబంధించి స్పందించే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
ఆల్రెడీ నిన్న Amit Shah దీనిపైన స్పందించారు. దీనికి నేను అంటే నా వ్యాఖ్యల్ని తప్పుపట్టారు, నా వ్యాఖ్యల్ని వక్రీకరిస్తున్నారంటూ కూడా Amit Shah చెప్పడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ ఎడిట్ చేసి నా వ్యాఖ్యల్ని ప్రచారం చేస్తున్నారు. సో ఇది ఎట్టి పరిస్థితుల్లో మేము ఉపేక్షణీయం కాదు, ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటాం, వీటిపైన మేము చర్యలు తీసుకుంటాం అంటూ కూడా Amit Shah చెప్పడం జరిగింది. మొత్తం ఫుల్ స్పీచ్ ని కూడా ప్రజల్లోకి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కొంతవరకే కట్ చేసి ఆ బిట్టును ప్రజల్లో పెడుతున్నారంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పటికే అటు భారతీయ జనతా పార్టీకి విపక్ష ఎంపీలకు మధ్యలో పోటాపోటీ నిరసనలు కనిపిస్తున్నాయి. విపక్ష ఎంపీలంతా కూడా పార్లమెంట్ లోపలికి వెళ్ళేటప్పుడు ఒక తోపులాట జరిగింది అక్కడ. ఇట్లా నేపథ్యంలో బీజేపీ ఎంపీ సారంగ్ కూడా తీవ్ర గాయాలు కూడా అయ్యాయి. సో రాహుల్ గాంధీ ఒక ఎంపీని తోసేయడంతో ఆయన తనపైన పడడంతో గాయపడ్డారంటూ కూడా ఇప్పటికే ప్రతాప్ సారంగి చెప్పడం జరిగింది. ఆయన అక్కడ హాస్పిటల్లో చికిత్స కూడా తరలించడం జరిగింది. అంటే ఇక్కడ ఒకవైపు నిరసనలతో హోరెత్తుతున్నాయి. ఇప్పటికే రాహుల్ గాంధీ కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. సో అంబేద్కర్ ని అవమానిస్తుంది భారతీయ జనతా పార్టీ అంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఏదేమైనా కానీ అంటే ఒకవైపు ఒక ఎంపీకి గాయం అవ్వడం, మరోవైపు బీజేపీ నేతలు రాజ్యాంగం అంబేద్కర్ ను అవమానిస్తున్నారంటూ కూడా ఇటు రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు అంబేద్కర్ ని అవమానపరిచారంటూ కూడా అటు Amit Shah పైన ఎక్కువగా ప్రెజర్ అయితే తీసుకొస్తున్నారు. దీనిపైన మళ్ళీ Amit Shah ఏమైనా స్పందిస్తారన్నది మాత్రం చూడాలి. సో ఇట్లాంటి నేపథ్యంలో మధ్యాహ్నం 2 గంటల వరకు ఈరోజు ఉభయ సభలు కూడా వాయిదా పడ్డాయి. అంబేద్కర్ ఇష్యూ పైన పార్లమెంట్ ఆవరణలో ఒక ఆందోళనకరమైనటువంటి వాతావరణం కనిపిస్తోంది. పోటాపోటీగా నిరసనలకు దిగారు కాంగ్రెస్ పార్టీ అండ్ భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నేతలు. సునీత.
Right Srikanth, thank you.